అందరికీ ముందుగాల mukkoti ekadashi శుభాకాంక్షలు. ఈరోజు ఒక మంచి హిస్టారికల్ ప్లేస్కి అయితే వచ్చేసినాం. mukkoti ekadasi సందర్భంగా ఈ బ్లాగులో నేను ఈ టెంపుల్ యొక్క ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాను. గతంలో ఈ టెంపుల్ యొక్క వీడియో కూడా చేశాను. గతంలో కంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ టెంపుల్ చాలా అంటే డెవలప్ అయితే చేసినారు. ఈ ఆలయం వచ్చేసి తెలంగాణ స్టేట్ వరంగల్ జిల్లా రాయపర్తి మండలం సన్నూరు విలేజ్లో ఉన్న ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఈరోజు mukkoti ekadashi సందర్భంగా ఉత్తర ద్వారం ద్వారా దర్శనాలు అయితే జరుగుతాయి. ఈ ఆలయం యొక్క ప్రధాన అర్చకులు వారితో కూడా మాట్లాడి ఈ ఆలయం యొక్క హిస్టరీ అయితే తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ మనం ఆలయం యొక్క ఆవరణలో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి అయితే లోపలికి అయితే వెళ్దాం. సో మనం అక్కడ కనిపిస్తున్న గేట్ నుండి లోపలికి వచ్చినట్లయితే ఇక్కడ మనకు కళ్యాణ మండపం అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ గోపురం కూడా చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి ఇదంతా కూడా కంప్లీట్గా తూర్పు ద్వారం. తూర్పు ద్వారం అనేది రెగ్యులర్గా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఆ పక్కనే మనకు ఇంకో ద్వారం అయితే ఉంటుంది. అక్కడ నుండి వెళ్ళినట్లయితే ఉత్తరం ద్వారం అయితే వస్తుంది. సో ఆ ఉత్తరం ద్వారం ద్వారా ఈ రోజు అయితే మనకు దర్శనాలు అయితే జరుగుతాయి. ఇది కంప్లీట్గా అయితే క్లోజ్ ఉంటుంది. కాకపోతే తీసినారు కాబట్టి చాలామంది భక్తులకు తెలియక ఇటైతే వెళ్తున్నారు. ఇది తూర్పు ద్వారం. ఇది కాకుండా పక్కనే ఇంకో ద్వారం అయితే ఉంటుంది. అక్కడ నుంచి లోపలికి వెళ్ళినట్లయితే మనం ఉత్తర ద్వారం ద్వారా గర్భగుడిలోకి అయితే వెళ్ళొచ్చు. సో ఈ టెంపుల్కి రాగానే మనకు స్టార్టింగ్లోనే మనకు తూర్పు ద్వారం అయితే కనిపిస్తుంది. పక్కకు వచ్చినట్లయితే మనకు ఇంకో ద్వారానికి వెళ్ళడానికి అయితే మార్గం అయితే ఉంటుంది. ఇక్కడ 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 సో చూస్తున్నాం కదా, మనం అక్కడ నుంచి కొంచెం మెల్లగా ముందుకు వచ్చినట్లయితే కంప్లీట్గా మనకైతే ద్వారం అయితే కనిపిస్తుంది. ఎవ్వరు కూడా కన్ఫ్యూజ్ అవ్వకండి, స్లోగా ఇలాగ వచ్చినట్లయితే అయిపోతుంది. మనం ఎంట్రన్స్ నుండి ముందు నుండి ఇలా నడుచుకుంటూ వచ్చినట్లయితే ఇక్కడ ఉత్తర ద్వారం అయితే ఉంటుంది. ఓన్లీ mukkoti ekadashi సందర్భంగా ఈ ఉత్తర ద్వార దర్శనాలు అయితే జరుగుతూ ఉంటాయి. అది కూడా వైష్ణవ ఆలయాల్లో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మనం లోపలికి ఎంట్రీ కాగానే ఇక్కడ అయ్యగారు కొంచెం బొట్టు కూడా పెట్టడం జరుగుతుంది. గోవిందా గోవిందా గోవిందా. సో అలాగే మన ఈ ఆలయాన్ని రెండో తిరుపతి కూడా పిలవడం జరుగుతూ ఉంటుంది. లోపలికి వెళ్ళినాక స్వామివారి యొక్క ఆలయం ఏ విధంగా ఉంది, స్వామివారు ఏ విధంగా ఉన్నారు, సో భక్తులు ఏ విధంగా వస్తున్నారు అనేది కూడా కంప్లీట్గా మనం అయితే చూద్దాం.
సో ఇక్కడ నుండి అయితే మనం అయితే లోపలికి అయితే వెళ్దాం. ఇప్పుడిప్పుడే భక్తులు అయితే రావడం జరుగుతూ ఉంది. సో చూస్తున్నాం కదా, అక్కడ నుండి అయితే మనం ఈ విధంగా అయితే రావడం జరిగింది. గోవింద గోవింద. సో ఇక్కడ నుంచి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. చూస్తున్నాం కదా, మొత్తం కంప్లీట్గా మంచి ఏర్పాట్లు అయితే చేసినారు. మన ఎర్లీ మార్నింగ్ వ్యూ బాగుంటుంది కాబట్టి నేను డ్రోన్ వ్యూ కూడా చూపెట్టినాను. చాలా అద్భుతంగా అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. సో ఈ గుళ్ళో చాలా పిచ్చుకలు అయితే కనిపిస్తున్నాయి కదా, మంచి సౌండ్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి, చాలా బాగుంది. సో నేను చెప్పిన లొకేషన్కి మీరు కనుక వచ్చినట్లయితే మంచి దర్శనం అయితే అయితే చేసుకోవచ్చు. సో డెకరేషన్ కూడా చాలా బాగా చేసినారు, చాలా అంటే చాలా బాగుంది. గోవింద గోవింద గోవింద. సో చాలామంది భక్తులు కూడా మరి స్వామివారి యొక్క దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రాంగణంలో కూర్చున్నారు. సో ఇక అంతే, రెగ్యులర్గా అయితే ఈ ద్వారం ద్వారా మనం దర్శనాలు అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది తూర్పు ద్వారం. ఈ రోజు అయితే బంద్ ఉంటుంది. ఓన్లీ ఉత్తర ద్వారం ద్వారా మాత్రమే స్వామివారి యొక్క దర్శనం అయితే జరుగుతుంది. సో ఇక్కడ తూర్పు ద్వారం ద్వారా వచ్చినట్లయితే రెగ్యులర్గా మనం తూర్పుగా ఉన్న స్వామివారి స్వయముగా వెలిసిన స్వామివారిని అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. ఈరోజు ఉత్తర ద్వారం ద్వారా వచ్చారు కాబట్టి ఉత్తరం ద్వారా ఎదురుగా స్వామివారి యొక్క దర్శనం అయితే జరుగుతుంది.
అనుగ్రహ ప్రసాద శతమానం భవతి ఆయుష్యేంద్రియే
గోవింద గోవింద గోవింద.
అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. భగవాన్ శ్రీమత్సన్ను రండి దంపతులు రండి. చిన్నగా అనుకోని వచ్చి నేను ఇద్దరు మరి నిరస్తాం అనుకుంటున్నారు. భగవాన్ శ్రీమత్సన్నో స్వయం వ్యక్త వెంకటేశ్వర ప్రసాదం ఆరోగ్య సిద్ధిరస్తు ఉత్తరోత్తర అభివృద్ధిరస్తు. ఓం శ్రీ వైకుంఠనాథాయ నమః. సన్నోర్ నిలయం దేవం కరుణార్థసాగరం పద్మావతి ముఖాబ్జార్కం శ్రీనివాసమహం భజే. యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా, భగవద్భక్తులందరికీ కూడా మా చన్నూరు స్వయం వ్యక్త శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహాన్ని వర్షింపజేస్తూ, ఆచార్య కటాక్ష అందజేస్తూ, ధనుర్మాస వ్రత మహోత్సవాల్లో వైభవంగా ఉన్నటువంటి ఈ రోజులో చక్కనైనటువంటి ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క దివ్య ఆలయంలో స్వామివారు గరుడ వాహనారుడై ఉత్తరముఖంగా భక్తుల దర్శనమిస్తున్నారు. మనందరికీ తెలుసు దక్షిణం యమస్థానం అని చెప్పేసి. ఎవరైతే ఉత్తరముఖంగా స్వామిని దర్శించుకుంటారో వారికి యమబాధలు ఉండవు అని చెప్పేసి, ఎటువంటి కష్టాలు ఉండవు అని చెప్పేసి ఆ స్వామివారు చెప్పడానికి, భూలోకంలో ఉండేటువంటి ప్రజలను ఉద్ధరింపజేయడానికి ఈనాడు స్వామి ఆ వైకుంఠాన్ని వీడి ఈ భూలోకానికి వచ్చారట ఒక విధంగా. అందుకే మనకు దివ్య ప్రబంధంలో నమ్మాళ్వారు చెప్పినట్టుగా వారి యొక్క మోక్ష ఉత్సవం జరపడానికి ఆ యొక్క వైకుంఠపతి స్వయంగా భూలోకానికి వచ్చాడు. అటువంటి ఒక దివ్య రోజు, దివ్యమైన రోజు ఈ రోజు. అంతేకాకుండా ఎన్ని పాపాలు చేసిన వారైనా సరే క్షమించడానికి ఒక రోజు వస్తుంది, అది ఈ వైకుంఠ ఏకాదశి. అందుకే వలనే మనందరి యొక్క పాపాలు తీర్చడానికి, కష్టాలు తొలగింపజేయడానికి ఆ యొక్క పరమాత్మ ఎన్నో లీలలు చేశాడు, ఎన్నో అవతారాలు ఎత్తాడు. అయినప్పటికీ కూడా మనలో ఉండేటువంటి యొక్క తామస గుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెరిగిపోవడం వల్ల మనుషులు ఉండేటువంటి యొక్క ఆధ్యాత్మిక కూడా అంత నశించిపోతున్న సందర్భంలో వీళ్ళందరినీ కూడా భక్తి మార్గంలో ప్రయాణింప చేయడానికి, మళ్ళీ జన్మ లేకుండా చేసుకోవడానికి ఒక చక్కని అవకాశమే ఈ యొక్క వైకుంఠ ఏకాదశి మహోత్సవ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో సేవించే భక్తులందరికీ కూడా మా శ్రీనివాసులకు అనేక అనేక మంగళాశాసనాలు చేస్తూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
చూశారు కదా, ఇది ఈరోజు mukkoti ekadasi సందర్భంగా మంచి ఎక్స్ప్లోర్ అయితే చేసినాను. ఈరోజు ఈ- ఈ టెంపుల్కి సంబంధించిన హిస్టరీ అంతా కూడా మనం అయ్యగారి మాటల్లో విన్నాం. అలాగే ఈ ఆలయం యొక్క సంబంధించిన ఎర్లీ మార్నింగ్ డ్రోన్ వ్యూ కూడా మనం అయితే చూసినాం. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సంవత్సరాల యొక్క హిస్టరీ అయితే ఉంది. అలాగే రెండవ తిరుపతిగా కూడా ఈ ఆలయాన్ని పిలవడం జరుగుతుంది. నేను చెప్పిన లొకేషన్కి వచ్చేసి ఈ ఆలయాన్ని అయితే దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే, జై శ్రీరామ్.